Medak జిల్లా వెల్దుర్తిలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి శివపార్వతుల దేవాలయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దేవాలయం 39వ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి పాల్గొని స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, జిల్లా నాయకులు హనుమన్న గారి నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఇద్దరు నాన్న. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
తమ్ముడు సుధాకర్ అన్న చూడు ఇక
అరే ఉన్నాయి.
సీనన్న తీసుకోండి. సీనన్న అయిపోయినాక నిలబెడదాం. తీసుకోరా ప్రశాంతంగా మాట.
అన్నాక అది జరుగురు, లేకపోతే ఫోటో రాదు.
అవి ఇది అయినాక నిలబెడదాం. ఇక ఇట్లా వదలరు.
మాకు ఫోటో తీసిన లాభం ఉండదు.
సీనన్నకు తీసుకోవచ్చు.
ఏదో ఫోటో తీసినట్టు అవుతుంది.